అందరికీ నమస్కారం. Welcome to double seven media. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసింది. దీనిపైన రకరకాలుగా మాట్లాడుతున్నారు. వైసీపీకి చెందిన వారు ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. అలాగే కూటమికి చెందిన వారు అది కరెక్ట్ నిర్ణయమే, అందులో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి తప్పు చేయలేదు, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేశారు కానీ ఆ అధికారం అంతా ప్రభుత్వం చేతిలోనే ఉంటుందని కూటమి నాయకులు అంటున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడంపై సోషల్ మీడియాలో చాలా వీడియోలు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వారికి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్టులు వీడియోలు పెడుతున్నారు. అలాగే వైసీపీకి అనుకూలంగా, కూటమికి వ్యతిరేకంగా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు వీడియోలు పెడుతున్నారు. మరి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం నిజంగా సరైన నిర్ణయమేనా? దీన్ని ప్రజలు అంగీకరిస్తారా? ప్రజల మనసులో ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది మాత్రం ఎవ్వరూ చెప్పడం లేదు. ప్రభుత్వం చేతిలో ఉన్న మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తే తప్పా కాదా అని ప్రశ్నించేవారు కరువయ్యారు. చివరికి ఒక వర్గం మీడియా కూడా కూటమి ప్రభుత్వం చేసింది కరెక్టే అని కథనాలు రాస్తున్నారు ప్రజలను నమ్మించడానికి. ఇక్కడ ఏ పార్టీకి చెందినవారు ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు కానీ నిజంగా ఇది తప్పా కాదా అని నిజాయితీగా మాట్లాడేవారు కరువయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రానికి కేంద్రం పదిహేడు మెడికల్ కాలేజీలను ఇచ్చింది. వాటిలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కాలేజీలను పూర్తి చేసింది. రెండు కాలేజీలు ఇప్పుడు పూర్తయ్యాయి. ఇక మిగిలినవి పది కాలేజీలు మాత్రమే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము కాలేజీలు నిర్మించాము. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ అధికారంలోకి రాలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలను అలాగే నిర్మించాల్సిన బాధ్యత ఉంది. కానీ కూటమి నాయకులు మాత్రం ప్రభుత్వం నిర్మించలేదు, దానిపైన ఖర్చు పెట్టలేము కాబట్టి ప్రైవేట్ పరం చేశామని అంటున్నారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి వెళ్ళి నర్సీపట్నంలోని మెడికల్ కాలేజీని పరిశీలించారు. మేము అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాం, మెడికల్ కాలేజీలపైన కూటమి నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అక్కడికి వెళ్ళి మెడికల్ కాలేజీకి సంబంధించిన వీడియోను ఆయన మీడియా ద్వారా ప్రజలకు చూపించారు. ఎంత ఖర్చు పెట్టారు, జీవో నెంబర్తో సహా పూర్తి వివరాలు చెప్పారు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కూటమి నాయకులు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసినా దానిపైన వారికి అనుకూలంగా ప్రచారం చేసుకుంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలు నిర్మించలేదు, ఇంకా కొన్ని చోట్ల అలాగే ఉన్నాయి, గోడలకే పరిమితమయ్యాయి, పూర్తిగా నిర్మించలేదు అని. అయితే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు కాలేజీలు పూర్తయ్యాయి. అవి ఎక్కడంటే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల. ఈ ఐదు చోట్ల కాలేజీలు పూర్తయి క్లాసులు ప్రారంభించారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాడేరు, పులివెందుల కాలేజీలు కూడా పూర్తయ్యాయి. అవి కూడా క్లాసులు ప్రారంభించాలి. అయితే కూటమి ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇది తప్పా కాదా? మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం వలన ప్రజలకు ఉచిత వైద్యం దొరకదు. మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఆధీనంలో ఉంటే పేదలకు ఉచితంగా వైద్యం దొరుకుతుంది, ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు అనేది ఎవరూ ప్రజలకు చెప్పడం లేదు. నిజంగా కూటమి ప్రభుత్వం చేస్తుంది తప్ప కాదా అని ప్రజలకు నిజాలు చెప్పాల్సిన MEDIA కూడా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా కథనాలు రాస్తుంటే ప్రజలకు నిజాలు ఎలా తెలుస్తాయి? మన ప్రభుత్వం చేతిలో ఉన్న మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే ప్రైవేట్ యాజమాన్యం మెడికల్ సీట్లు ఇవ్వాలంటే లక్షల్లో అడుగుతారు. అలాంటప్పుడు పేద విద్యార్థులు మెడిసిన్ చదివే అవకాశం వస్తుందా? ఇది ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా పునరాలోచించాలి, తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని. ప్రభుత్వం చేతిలో మెడికల్ కాలేజీలు ఉంటే తక్కువ ఖర్చుతో పేద విద్యార్థులు మెడిసిన్ పూర్తి చేస్తారు, డాక్టర్లు అవుతారు, పేదలకు ఉచితంగా వైద్యం అందిస్తారు. ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాలోని ప్రజలకు ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ప్రభుత్వ మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఉచితంగా వైద్యం పొందుతారు. అదే ప్రైవేటు పరం చేస్తే సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళి వైద్యం చేసుకోలేరు. ఖచ్చితంగా డబ్బులు ఖర్చు పెడితేనే పేదలకు కూడా వారు వైద్యం అందిస్తారు, లేదంటే అందించరు. మరి ఇది తప్పా కాదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మూడు వేల కోట్లు మెడికల్ కాలేజీలకు పెట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరో ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీల నిర్మాణాలు పూర్తవుతాయి. అప్పుడు కాలేజీలన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి. సంవత్సరానికి వెయ్యి కోట్లు చొప్పున ఐదు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాల్సిన అవసరం ఉండదు. కానీ ఎందుకు మెడికల్ కాలేజీలకు కూటమి ప్రభుత్వం ఖర్చు చేయలేకపోతుంది అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో దీనిపైన కూడా చర్చ జరుగుతుంది. మెడికల్ కాలేజీల వలన కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయంగా వ్యూహాలు పన్నుతున్నారు. మెడికల్ కాలేజీలపై ప్రజా ఉద్యమాలు చేయడానికి సిద్ధమవుతున్నారు. అప్పుడు ప్రభుత్వానికి ప్రజల్లో చెడ్డ పేరు వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. సూపర్ సిక్స్ పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం వేల కోట్లు ప్రజలకు పెడుతుంది. మరి పథకాలకు అంత ఖర్చు పెట్టినప్పుడు ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలకు ఎందుకు ఖర్చు పెట్టరు? ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది విద్య, వైద్యం, వ్యవసాయం. వీటిపైన ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా నష్టం ఉండదు, ప్రజలకు మంచి జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించే పథకం అమలు చేస్తున్నారు. దీనివలన ప్రభుత్వానికి ఏడాదికి ఎంత నష్టం వస్తుందో ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న పెద్దలకు తెలుసు. దాని వలన ఉపయోగం ఎవరికి ఎవరికి లేదు. ఇప్పుడు మామూలుగా అయితే ఊర్లకు అవసరమైతేనే వెళ్తారు, లేదంటే వెళ్ళరు. ఎప్పుడైతే ప్రభుత్వం ఉచిత బస్సు అని ప్రకటించిందో అప్పటి నుంచి మహిళలందరూ ఎక్కువగా ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, అవసరమున్నా లేకపోయినా. దానివలన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి పథకం కన్నా మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో ప్రభుత్వమే నిర్మిస్తే పేదలకు ఎంత మంచి జరుగుతుంది అనేది పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకటైతే ఖచ్చితంగా చెప్పవచ్చు, అది ఏంటి? మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే పేదలకు ఉచిత వైద్యం దొరకడం కష్టం. ఖచ్చితంగా డబ్బులు ఖర్చు పెట్టే వైద్యం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే కాకుండా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడం వలన ఎంత నష్టం కలుగుతుందో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మేధావులకుంది, రాజకీయ నిపుణులకుంది, మీడియాకుంది. కానీ వీరెవ్వరూ మాట్లాడడం లేదు. అలా మాట్లాడకుండా ఉంటే ప్రజలకు నిజాలు తెలియవు. ఎప్పుడైతే ఆయా పార్టీ నాయకులు వారి గురించి, వారి పార్టీల గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ నిజాలు ప్రజలకు తెలపడం లేదు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే ప్రజలకు ఎంత నష్టం కలుగుతుందో చెప్పాల్సిన బాధ్యత రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిపై ఉంది. ఆ నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం వల్ల కూటమికి నష్టం తప్పదు.